నీలం రంగులో నిగనిగ మెరిశావో గగనమంత నిండావో గరళగంటుడా. నీలం రంగులో నిగనిగ మెరిశావు గగనమంత నిండావో గరళగంటుడా. కాలం గదిలేందుకు భువనములో ఎలిశావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. కాలం గదిలేందుకు భువనములో ఎలిశావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. నీలం రంగులో నిగనిగ మెరిశావో గగనమంత నిండావో గర్లగంటుడా. కాలం గదిలెందుకు భువనములో ఎలిచావు పన్నెండు లింగాల పరమేశ్వరుడ. జడసిగలో గంగన మోసేవాడ, జడసిగలో గంగన మోసేవాడ, సగభాగం పార్వతి అయ్యినోడ, సగభాగం పార్వతి అయ్యినోడా. సోలాయుధుడా సోల నరుల గురుడా, సోలాయుధుడా సోల నరుల గురుడా, నువ్వు రుద్రాక్షల నుండి జగం భద్రపరచుడోడ. నీలం రంగులో నిగనిగ మెరిశావు గగనమంత నిండావో గర్లగంటుడా. నీలం రంగులో నిగనిగ మెరిశావు గగనమంత నిండావో గర్లగంటుడా. కాలం గదిలేందుకు భువనములో ఎలిచావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. కాలం గదిలెందుకు భువనములో ఎలిచావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. ఎల్లలో కాల ఇదే గతి, ఎల్లలో కాల ఇదే గతి, ఎల్లప్పుడు చూసిన పార్వతి, ఎల్లప్పుడు చూసిన పార్వతి. లయకారా నువ్వు గణపతి, లయకారా నువ్వు గణపతి, లయకారా నువ్వు గణపతి. నీ జననం వింటే బుద్ధిమతి, నీ జననం వింటే బుద్ధిమతి. పాప భయంకర భక్తవ శంకర నీతోనే జగం నడిచిన గదరా. పాప భయంకర భక్తవ శంకర నీతోనే జగం నడిచిన గదరా. చెట్టులోన పుట్టలోన, చెట్టులోన పుట్టలోన, గుట్టలోన గుండెలో, గుట్టలోన గుండెలో, అంతట నువ్వు ఉన్నవయ్య ఆది ఈశ్వరా, అంతట నువ్వు ఉన్నవయ్య ఆది ఈశ్వరా. శివ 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 శంకర, శివ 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 మా పూజలు కొనర. శివ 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 శంకర, శివ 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 మా పూజలు కొనర. నీలం రంగులో నిగనిగ మెరిశావు గగనమంత నిండావో గర్లగంటుడా. నీలం రంగులో నిగనిగ మెరిశావు గగనమంత నిండావో గర్లగంటుడా. కాలం గదిలేందుకు భువనములో ఎలిచావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. కాలం గదిలేందుకు భువనములో ఎలిచావు పన్నెండు లింగాల పరమేశ్వరుడా. జననం మరణం లేనోడా, జననం మరణం లేనోడా, ఏ భస్మము నిండిన దేవుడా, ఏ భస్మము నిండిన దేవుడా, ఏ సృష్టికి లయకారుడా, ఏ సృష్టికి లయకారుడా, ఏ నేత్రమానో ఈసుడా, ఏ నేత్రమానో ఈసుడా. ఆత్మలింగమ విభూతి జంగమ మా పూజలు కొనుమా దైవమా. ఆత్మలింగమ విభూతి జంగమ మా పూజలు కొనుమా దైవమా. ఓంకార రూపుడవు విశ్వమంత నిండిన, ఓంకార రూపుడవు విశ్వమంత నిండిన, మహాప్రాణ దీపంగా ఎలుగుతున్నావు, మహాప్రాణ దీపంగా ఎలుగుతున్నావు. శివ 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 శంకర శివ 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 మా పూజల కొనర. శివ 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 శంకర శివ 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 మా పూజల కొనర. నీలం రంగులో నిగనిగ మెరిచావు, గగనమంత నిండావు గర్లగంటుడా. నీలం రంగులో నిగనిగ మెరిచావు, గగనమంత నిండావు గర్లగంటుడా. కాలం గదిలేందుకు భువనములో ఎలిచావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. కాలం గదిలేందుకు భువనములో ఎలిచావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. జడసిగలో గంగను ముసివడ, జడసిగలో గంగను ముసివడ, సగభాగం పార్వతి అయినోడా, సగభాగం పార్వతి అయినోడా. సోలాయుధుడా సోల నరులా గురుడా, సోలాయుధుడా సోల నరులా గురుడా, రుద్రాక్షల నుండి జగం భద్రపరుచుటోడా. నీలం రంగులో నిగనిగ మెరిచావో, గగనమంత నిండావో గర్లగంటుడా. నీలం రంగులో నిగనిగ మెరిచావు, గగనమంత నిండావో గర్లగంటుడా. కాలం గదిలెందుకు భువనములో ఎలిచావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా. కాలం గదిలెందుకు భువనములో ఎలిచావో పన్నెండు లింగాల పరమేశ్వరుడా.